ఒంటివాడ నాకు ఒకటి రెండడుగుల మెరయుమ్ము సొమ్ము మెరయల్లా కోర్కె తీర బ్రహ్మకు గటి ముట్టెదా దాన కుతుక సాంద్ర దానవేంద్ర. బాలుడైనటువంటి ఒడుగైనటువంటి వామన వేషధారి అయినటువంటి శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి అడిగి అడిగినటువంటి చిన్న కోరిక అందిద్ది. అదే చెప్తున్నాడు ఇక్కడ. ఏమని? ఒంటివాడ నాకు ఒకటి రెండడుగుల మెరయుమ్ము సొమ్ము మెరయల్లా కోర్కె తీర బ్రహ్మకు గటి ముత్తెదా దానకుతుక సాంద్ర దానవేంద్ర. దానము ఇవ్వాలి అనేటటువంటి కోరికతో ఉన్నటువంటి ఓ రాక్షసరాజా బలిచక్రవర్తి, నేను ఒంటరి వాడను. నువ్వు ఇస్తానన్నటువంటి ఆ రాజ్యరాజ్యము కానీ, లేకపోతే ఏనుగులు కానీ, గుర్రాలు కానీ, లేకపోతే స్త్రీలు కానీ, వీటినన్నిటిని నేనేం చేసుకుంటాను? నాకేం అక్కర్లేదు, అవన్నీ కూడా నాతో పని, నాకు పని లేదు వాటితో. కాబట్టి ఒంటివాడ నాకు ఒకటి రెండడుగుల మెరయుమ్ము సొమ్ము మెరయల్లా, ఒకటి రెండు మొత్తం మూడు అడుగుల నేలనివ్వయ్యా చాలు నాకు. నువ్వు ఇచ్చినటువంటి ఆ మూడు అడుగుల నేలతోనే కోర్కె తీర బ్రహ్మకు కటి ముట్టెదా, కోరికలన్నీ తీరిపోయి బ్రహ్మానంద భరితుణ్ణవుతాను నేను. కోర్కె తీర బ్రహ్మకు కటి ముట్టెదా దాన కుతుక సాంద్ర దానవేంద్ర. దానము ఇవ్వాలనేటటువంటి కోరికతో ఉన్నటువంటి ఓ రాక్షసరాజా బలిచక్రవర్తి, నేను ఒంటరి వాడిని, నువ్వు ఇస్తానన్నటువంటి వాటితో నాకేం పని ఉన్నది, బాలుణ్ణి పైగా నేను, కాబట్టి నాకు మూడు అడుగుల నేల చాలయ్యా. ఆ మూడు అడుగుల నేలని ఇచ్చినట్లయితే నేను బ్రహ్మానంద భరితుణ్ణి అవుతాను అని చెప్పేసి అన్నాడట వామన మూర్తి అయినటువంటి శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తితో. అది ఎలాగో అనేటటువంటిది నా వీడియోలో పెట్టడం అనేటటువంటిది చేశాను. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహించి వీడియోని చూసి ఈ వామనావతార ఘట్టం యొక్క విశేష అంశాలన్నింటినీ కూడా తెలుసుకుంటారని ప్రార్థిస్తున్నాను. సెలవు.